తూర్పు విరిగి పడిన దొరకని వాడు, సేవకు సైనికుడు, అలుపెరుగని ధీరుడు, బడుగుల భవిష్యత్తుకు బలమేగితడు, యువకుల ఆశయాల ఆయువుగితడు, మన కోసం ఉదయించే భాస్కరుడై బయలెల్లాడు. ధన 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 దరువుల మోత, జనం జనం ప్రభంజనం కృష్ణ.
ప్రాంతాలు పరమటి గోగులపల్లి, ఈస్ట్ గోగులపల్లి. అందుకనే మిమ్మల్ని అందరినీ పేరు పేరున అభినందిస్తున్నాం. తెలుగుదేశం జెండాని రెపరెపలాడించేందుకు వెస్ట్ గోగులపల్లి కార్యకర్తలు, నాయకులు చూపిన చొరవ గత నాలుగున్నర సంవత్సరాలుగా కాదు, గత ఐదు సంవత్సరాలుగా ఇక్కడ తెలుగుదేశం కార్యకర్తలను ఇబ్బందులు పెడుతున్నా ఎక్కడా కూడా ధైర్యాన్ని సడలించకుండా ఈ తెలుగుదేశం జెండాని ఎప్పుడు కూడా రెపరెపలాడిస్తామని చెప్పి ఇక్కడ మీరు చూస్తున్న చొరవకి మీరందరిని కూడా పేరు పేరున అభినందిస్తూ ఉన్నా. ఈ రోజున రాష్ట్రం రాజధాని లేని రాష్ట్రంగా ఉంది. అంటే తండ్రి లేని బిడ్డ అన్న వాళ్ళని, తల్లి తండ్రి లేని బిడ్డ అన్న వాళ్ళని అనాథలు అంటారు. ఈరోజు రాజధాని రాష్ట్రం లేని రాష్ట్రంగా ఉన్న మన అనాథ రాష్ట్రం అయిపోయింది. ఈ రోజున అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి వస్తాడు, ఏదో చేస్తాడని ఆయన కళ్ళబొల్లి మాటలు నమ్మి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఆయన మెజార్టీ ఇచ్చి గెలిపిస్తే, గెలిచిన నాటి నుంచి నేటి వరకు ఏసీ రూములకు పరిమితమై బటన్ నొక్కడానికే పరిమితమైనటువంటి వ్యక్తి, ఒక ముఖ్యమంత్రిగా పనికిరాని వ్యక్తి, ఒక అకౌంటెంట్గా పనికొచ్చే వ్యక్తిని మనం రాష్ట్ర ముఖ్యమంత్రి చేసుకుంటే ఈరోజు ఈ రాష్ట్రం ఎంత దుర్భర పరిస్థితిని ఎదుర్కొంటుందో మీరు అందరూ కూడా అర్థం చేసుకోవాలి. అందుకే మే పదమూడో తేదీ జరిగే ఎన్నికల్లో ఈస్ట్ గోగులపల్లిలో బ్యాలెట్ బాక్సుల్లో మీరు కూడా సైకిల్ మీద నొక్కుతుంటే ఆ నొక్కుడికి ఫ్యాను రెక్కలు ఇరిగిపోవాలి. ఆయన నొక్కుడు నొక్కుడు కాదు, తెలుగుదేశం అభిమానులు, కార్యకర్తలు, బీజేపీ జనసేన కార్యకర్తలు నొక్కే నొక్కుడికి ఫ్యాన్ కాదు కదా, ఫ్యాన్ కుండే రాడ్లు కూడా వంగిపోయే పరిస్థితి రేపు పదమూడో తేదీ ఎన్నికల్లో కనిపించబోతుంది. ఇది ప్రజల్లో వచ్చిన విప్లవం, ప్రజల్లో వచ్చిన మార్పు. ఏది కోరుకుని ప్రజలు ఓటేశారో ప్రజల మనోభావాలకి ఇష్టంగా కాకుండా ఇష్టంగా వ్యతిరేకంగా రాష్ట్రాన్ని దోచుకోవటం, ఇసుక అమ్ముకోవటం, దొంగ లిక్కర్లు అమ్ముకోవటం, శాండ్ అమ్ముకోవటం, ఎక్కడైనా ఎదురు తిరిగితే వాళ్ళ మీద దొంగ కేసులు పెట్టడం, రాజ్యాంగబద్ధంగా మనకి ఇచ్చిన హక్కు మాట్లాడే హక్కు, స్వతంత్రంగా జీవించే హక్కు, ఆస్తి హక్కు, అన్ని హక్కులు కలిగిన మనం ఈరోజు ఈ రాష్ట్రంలో మాట్లాడే హక్కును కోల్పోయాం. తనివి తీరా ఏదైనా సందర్భం వస్తే విమర్శిస్తే సాయంత్రానికి పోలీసులు వస్తారు, దొంగ కేసులు పెడతారు.